CCS Acp Uma Maheshwar Rao అక్రమ బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. న్యాయం కోసం వెళ్లిన బాధితులకు ఉమామహేశ్వరరావు చుక్కలు చూపించాడు. ఉమామహేశ్వరరావు వ్యవహార శైలిపైన గతంలోనూ అనేక ఫిర్యాదులు వచ్చాయి. అతనిపై ఇప్పటికే 3 సార్లు సస్పెన్షన్ వేటు పడింది. అయినా తీరు మార్చుకొని ఉమామహేశ్వరరావు సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి లక్షల రూపాయలు వసూళ్లు చేశాడు. ఎన్ఆర్ఐను సైతం బెదిరించి డబ్బులు దండుకున్నాడు ఉమామహేశ్వరరావు. ఉమామహేశ్వరరావు ఆగడాలైతే ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయినటువంటి సిసిఎస్ Acp Uma Maheshwar Rao ఒక్కొక్కట భాగోతాలు మొత్తం కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. నిన్న సుదీర్ఘంగా ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నట్టు ఏసీబీ అధికారులు ఏకకాలంలో దాదాపు 2 తెలుగు రాష్ట్రాల్లో 14 చోట్ల అర్ధరాత్రి వరకు సోదాలు చేశారు. ఇక సోదాలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఉమామహేశ్వరరావుని ఎట్టకేలకు అరెస్ట్ చేశారు పోలీసులు. మరి కాసేపట్లోనే ఉమామహేశ్వరరావుకి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత మరి న్యాయమూర్తి ఏసీబీ న్యాయమూర్తి ఎదుట కూడా ఉమామహేశ్వరరావుని హాజరుపరిచే అవకాశం ఉంది. ఇక ఉమామహేశ్వరరావు మొత్తం కూడా భాగోతాలు మొత్తం కూడా ఒక్కొక్కటిగా ఏసీబీ అధికారులు బయటకు తీస్తున్నారు. ఇతను పిఎస్లలో పనిచేస్తున్నటువంటి అనేక సందర్భాల్లో అటు ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇటీవల ఏసీబీ ఉన్నటువంటి పోస్టులో కావచ్చు, అనేక చోట్ల కూడా సివిల్ కేసులని క్రిమినల్ కేసుగా మార్చి బాధితుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు గడించాడనేది ఇతనిపై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. ఇప్పటికే ఇతను 3 సార్లు సస్పెండ్ అయినప్పుడు కూడా అతని తీరు మాత్రం మార్చుకోలేదు. కింది స్థాయి ఉద్యోగులని భూతు పురాణం అంటే ఇష్టం వచ్చినట్లు కూడా తను ఎట్లా పడితే అలా మాట్లాడేటువంటి వారు, అతనిపై కింది స్థాయి ఉద్యోగులు మొత్తం కూడా పూర్తిగా అసహనం వ్యక్తం చేసేటటువంటి వ్యక్తులు. కానీ ఇప్పటికే అతను ఇంత ఉన్నా కూడా అతనిపై ఎలాంటి చర్యలు కూడా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోలేదనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న. మరోవైపు ఏదైతే అతను మొత్తం నిన్న సోదాలు చేశారో దాదాపు 17 ప్రాపర్టీస్ ని విలాసవంతమైనటువంటి విల్లాలను కొనుగోలు చేశాడు, భూములను కొనుగోలు చేశాడు, దాదాపు కొన్ని కోట్ల రూపాయలను కూడగట్టినట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. నిన్న ఏసీబీ అధికారులకు ఇటీవల కాలంలో ఉమామహేశ్వరరావుపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడం జరిగింది. గతంలో జవహర్ నగర్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నటువంటి సమయంలో కావచ్చు, మరోవైపు ఇబ్రహీంపట్నంలో పనిచేస్తున్నటువంటి సమయంలో కావచ్చు, ఇటీవల కాలంలో సిసిఎస్ ఏసీబీగా పనిచేస్తూ సాహితీ ఇన్ఫ్రా సంబంధించినటువంటి బాధితుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. మరోవైపు సాహితీ ఇన్ఫ్రా సంబంధించినటువంటి యజమానుల దగ్గర కూడా డబ్బులు తీసుకున్నట్లు కూడా ఉమామహేశ్వరరావుపై పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే నిన్న ఏసీబీ అధికారులు ఏకకాలంలో 2 తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి భీమవరం తన స్వగ్రామంతో పాటు హైదరాబాద్ లో ఉన్నటువంటి తన నివాసాలు, తన కుటుంబ సభ్యుల నివాసాలు ఏకకాలంలో సోదాలు చేసి దాదాపు 3,45,00,000 రూపాయల ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. ఇక తన ఇంట్లో డబ్బులు ఉంటే ఎవరైనా పట్టుకుంటారనేటువంటి ఆ అనుమానంతో తన డబ్బులు మొత్తం కూడా తన అత్తమామ ఇంట్లో అదే అపార్ట్మెంట్ లో ఉంటున్నటువంటి మరొక ఫ్లాట్ లో ఆ డబ్బులు మొత్తం కూడా పూర్తిగా దాచిపెట్టారు. నిన్న ఏకకాలంలో సోదాలు చేసినటువంటి ఏసీబీ అధికారులు మొత్తం కళ్ళు బయలు కమ్మే విధంగా డబ్బులు మొత్తం కూడా దాదాపు 38 లక్షల నగదుతో పాటు 60 తులాల బంగారము, మరోవైపు కొన్ని సిల్వర్ తో పాటు కొన్ని డాక్యుమెంట్స్, ప్రాపర్టీకి సంబంధించిన 17 డాక్యుమెంట్స్ కూడా ఏసీబీ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఇక ఉమామహేశ్వరరావు అతను ఏదున్నా కూడా తన ట్యాబ్ లో మొత్తం ఎక్కడెక్కడ లావాదేవీలు జరిపారు, ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు, మొత్తం కూడా పిన్ టు పిన్ అతను ట్యాబ్ లో లోడ్ చేసుకున్నట్టు కూడా తెలిసింది. దాన్ని ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. దీంతో పాటు సివిల్ కేసులను మొత్తం కూడా క్రిమినల్ కేసుల బదలాయించి అక్రమంగా బాధితులను బెదిరించి డబ్బులు కోట్ల రూపాయలు డబ్బులు దండుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక చాలా మంది ఎవరైతే పిఎస్కి వచ్చి బాధితులు ఉన్నారో వారిని అక్రమంగా బెదిరించి ఇటీవల కాలంలో ఒక ఎన్ఆర్ఐని సైతం బెదిరించి డబ్బులు తీసుకున్నారు కూడా తెలుస్తుంది. మరి కాసేపులోనే ఉమామహేశ్వరరావుని న్యాయమూర్తి ఎదుట అంటే వైద్య పరీక్షలు కంప్లీట్ చేసిన తర్వాత ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం.
సునీల్, అయితే సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి బాధితుల దగ్గర నుంచి చాలా పెద్ద మొత్తాన్ని డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తుంది.
సంధ్య,
బాధితులు ఎంతమంది ఉండొచ్చు? ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు కాబట్టి బాధితులు బయటకు వచ్చి కంప్లైంట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే చాలా వరకు మనం ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్స్ ఏదైతే భూ తగాదాలు ఉన్నాయో ఆ భూ తగాదాల్లో కూడా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ అయ్యి బాధితుల దగ్గర నుంచి కోట్ల రూపాయలు తీసుకున్నట్లు కూడా తెలిసింది. వారి దగ్గర నుంచి సివిల్ కేసులు ఏదైతే ఉన్నాయో భూ సంబంధించిన వివాదాలు మొత్తం కూడా క్రిమినల్ కేసులుగా మార్చి తమపై అక్రమ క్రిమినల్ కేసులు బదలాయించి అవతల వైపు ఉన్నటువంటి పార్టీల దగ్గర కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా తెలుస్తుంది. దీంతో పాటు ఇటీవల మనం చూసాం సాహితీ ఇన్ఫ్రా సంబంధించిన పెట్టుబడుల విషయంలో చాలా మంది తమ ఫ్లాట్స్ ఇప్పించాలంటూ కూడా పెద్ద ఎత్తున దాదాపు 300 మంది బాధితులు 2000 నుంచి 3000 కోట్ల మేరకు బాధితులు సాహితీ ఇన్ఫ్రాలో పెట్టుబడులు పెట్టారు. కానీ ఆ డబ్బులు రాకుండా బోర్డు తిప్పేయడంతో బాధితులందరూ కూడా సిసిఎస్ పోలీసుల్ని ఆశ్రయించారు. దానికి విచారణ అధికారిగా ఈ ఉమామహేశ్వరరావు ఉన్నాడు. అటు ఉమామహేశ్వరరావు బాధితుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. మరోవైపు అటు సాహితీ ఇన్ఫ్రా సంబంధించిన ఓనర్స్ దగ్గర కూడా సెటిల్మెంట్ కోసం కూడా డబ్బులు తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఉమామహేశ్వరరావు తీగలాగితే డొంక కదిలినట్టు ప్రతి చోట అవినీతి ఆరోపణలు వినపడుతూనే ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంతకాలం అతను అవినీతి ఆరోపణలు చేస్తున్నప్పుడు కూడా అతను ఉన్నతాధికారులను మేనేజ్ చేయడంతోనే అతను బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి అవినీతి తిమింగలాలను మొత్తం కూడా ఏసీబీ అధికారులు ఏరి పారేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తాం. ఇటీవల కాలంలో వరుసగా ఏసీబీ దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో నిన్నగాక మొన్న దాదాపు 3 చోట్ల ఏకకాలంలో సోదాలు చేశారు. పంచాయతీ సెక్రటరీ కావచ్చు, వరంగల్ సెక్రటరీ కావచ్చు, మరోవైపు ఇన్స్పెక్టర్లు కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఏకకాలంలో ఎక్కడ కూడా అవినీతి తిమింగలాలు బయటపడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం మీద నిన్న ఏసీపీ ఉన్నటువంటి సిసిఎస్ ఏసీపీగా పనిచేస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు కూడా ఏకకాలంలో పెద్ద ఎత్తున దాదాపు 50 కోట్ల మేరకు ఆస్తులు కూడబెట్టినట్టు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు.
సునీల్,
సంధ్య.
Okay, right Sunil.